ముస్లింలు ఇంకో వ్యక్తిని చంపొద్దు, చంపరాదు, చంపితే అది పాపము అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు. మరి ఎందుకు పాకిస్తాన్లు ఇట్లా చేస్తున్నారు అని అంటే?
చిన్న మాట అండి, ఉగ్రవాదులకు ఏ మతం లేదు అని నేను చెప్తారండి. వాళ్లకు ఇస్లాం గురించి వన్ పర్సెంట్ నాలెడ్జ్ ఉన్న, ఇస్లాం గురించి కొద్దిగా తెలిసిన, అసలు ఇస్లాం బేసిక్ ఏంటండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్తున్నారు, నువ్వు నమాజ్ చదువు, నమాజ్ చదవడమే ఇస్లాం కాదు.
ఉమ్. ఉమ్.
రోజా ఒక్క పద్దు ఉండ ఒక్క పద్దులో కూడా ఒక మీనింగ్ ఉంది. అది టాపిక్ మళ్ళీ పెద్దదైపోద్ది. ఒక్క పద్దులు కూడా మీనింగ్ ఏంటి, నువ్వు ఒక్క పొద్దు ఎందుకు అల్లా సుబ్హానహు వ తఆలా మీకు సంవత్సరానికి ఒకసారి ఉండమని ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఒక్క పొద్దు ఉంటే, రోజా ఉంటే, ఫాస్టింగ్ ఉంటే, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం తినకుండా ఏం తాగకుండా ఉంటే నీకు ఆకలి కలిగిద్ది. ఈ ఆకలి ద్వారా ఆకలితో ఉన్న వాళ్ళ ఇబ్బంది ఏంటి, ఆకలితో ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఈ ఇబ్బంది నీకు తెలవాలా, నువ్వు పేదవారికి హెల్ప్ చేసే గుణం నీలో రావాలా అని అల్లా సుబ్హానహు వ తఆలా మా పైన రోజా ఏదైతే ఉందో ఆ ఫాస్టింగ్ అది ఫరజ్ చేశారు, విధి చేశాడు.